హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో మంచి కర్రీ ఒకటి ప్రిపేర్ చేశానండి. అదే టమాటా తోటి ఉల్లికారం కర్రీ, చాలా బాగుంటుంది. ఇంచుమించుగా మనం ఏ కూర వండుకున్నా టమాటా ఒకటి వేస్తూ ఉంటాము. అలా కాకుండా ప్రత్యేకంగా ఓన్లీ టమాటాతోటే ఉల్లికారం కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నం, చపాతీ, రోటీల్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. గుమగుమలాడే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. నా రెసిపీస్ ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కూరలోకి అయితే ఒక నాలుగైదు టమాటాలు తీసుకుని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్నగా కాకుండా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా చింతపండు, నిమ్మ చెక్క కంటే తక్కువ చింతపండు నానబెట్టుకోవాలి, మరి ఎక్కువ అవసరం లేదు. అలాగే ఒక క్యాప్సికమ్ కట్ చేసుకుని ఉంచుకోవాలి. క్యాప్సికమ్ అయితే ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ టమాటాతోటే కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూను పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇందులో మెంతులు వేయాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక ఆరు ఏడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చు, చల్లారిపోతుంది. ఇది వేరే దాంట్లోకి తీసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవచ్చు. ఈలోగా మనం మళ్ళీ స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, కావాలంటే ఆయిల్ అయితే సరిపోతుంది, లేదంటే ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ముందుగా క్యాప్సికమ్ ముక్కలు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేయాలి. ఇవి బాగా మిక్స్ చేసుకుని కొద్దిసేపు వేయించుకోవాలి. రెండు ఉడకాలన్నమాట. అప్పుడు మనం ప్రతి కూరలోనూ టమాటా వేస్తూ ఉంటాము, అలా కాకుండా ప్రత్యేకంగా టమాటాతోటే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు పోపు కూడా చల్లారిపోయింది. మిక్సీ జార్లో వేసేసుకుని సరిపడినంత సాల్టు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా మెత్తగా పొడి చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పౌడర్ అయిన తర్వాత ఇందులోకి మిగిలినవన్నీ వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరి పేస్ట్గా కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగిలేలాగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చపచ్చగా చేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది ఉల్లికారము. ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే టమాటాలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాము. ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. టమాటో కూడా ఉడికిపోయినట్టే, సగం పైగా ఉడికిపోయింది.
ఇప్పుడు రెడీ చేసుకున్న ఉల్లికారం ముద్ద వేసేసుకుందాము. ఈ ఉల్లికారం కూడా మిక్సీలో కాకుండా రోట్లో దంచుకుని తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీలో అయితే తొందరగా వెంటనే మెత్తగా అయిపోతుంది కదా, టేస్ట్ అంత ఇదిగా ఉండదు. అదే రోట్లో అయితే చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా ఇటువంటి ఉల్లికారం కూరలకి రోట్లో దంచిన మసాలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిసేపు ఇలా వేయించుకోవాలి ఉల్లికారము పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలు పుల్లగానే ఉంటాయి కదా, కొద్దిగా టేస్ట్ కోసమనే వేసుకోవాలి. ఇలా చింతపండు నీళ్ళు వేసుకుని ఒకసారి అంతా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఉడికిపోతుంది. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే ఇలా నూనె అంతా పైకి తేరిపోయి ఉంటుంది. అంటే కూర కూడా ఉడికిపోయింది, మంచి గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. టమాటోతోటి ప్రత్యేకంగా ఇలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ కూరలో టమాటా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గుమగుమలాడే tomato ullikaram kura అయితే రెడీ అయిపోయింది. అన్నంలో కలుపుకొని తినచ్చు, అలాగే రోటీ చపాతీల్లో కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ Tasty tasty ullikaram kura మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే నా రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మళ్ళీ మంచి వీడియోతోటి కలుసుకుందాము. Thank you for watching.